నమస్తే, AP scoop టీవీ న్యూస్ కు స్వాగతం. ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గ కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థిగా మరీదు కృష్ణను కాంగ్రెస్ అధిష్టానం నియమించింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నూజివీడు నియోజకవర్గం తరపున అధిష్టానానికి కృతజ్ఞతలు తెలిపారు. మాజీ ఎమ్మెల్యే పాలడుగు వెంకట్రావు ఉన్న దగ్గర నుండి నేను కాంగ్రెస్లోనే ఉన్నానని, కాంగ్రెస్ ఇన్ఛార్జిగా ఉన్న బీడి రవికుమార్ నా పేరు పరిశీలించి పైకి పంపడం వలన అధిష్టానం నాకు సీటు ఇచ్చిందని అన్నారు. నేను మధ్యతరగతి నుండి కష్టపడి పైకి వచ్చానని, నేనంటూ నూజివీడు నియోజకవర్గంలో చాలా మందికి తెలుసు అని అన్నారు. ఇవన్నీ మన అవసరాలు, నేను క్రింద నుండి వచ్చానని, ఇలాంటి అవసరాలన్నీ నాకు తెలుసని, కాంగ్రెస్ పార్టీని నమ్మి మీరు ఓటు వెయ్యండి అని, మీకు అన్ని వేళలా అందుబాటులో ఉంటానని, ఎప్పుడు ఫోన్ చేసినా మీకు స్పందిస్తానని అన్నారు. నేను ప్రజల్లో తిరిగేవాడినని, లోకల్లోనే ఉంటానని, పది గేట్లు ఏమీ లేవని, ఎప్పుడైనా మా ఇంటికి రావచ్చని అన్నారు. రాజశేఖర రెడ్డి ఇచ్చిన సంక్షేమ పాలన ఇప్పుడు షర్మిలారెడ్డి టైంలో కూడా ఇస్తారని అన్నారు.
కాంగ్రెస్ పార్టీ అధిష్టానం సోనియా గాంధీ గారికి, అట్లాగే రాహుల్ గాంధీ గారికి, మన స్టేట్ కమిటీ అధ్యక్షులు వైఎస్ షర్మిలారెడ్డి గారికి మా నూజివీడు నియోజకవర్గం తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అదే రకంగా మరి పాలాడు వెంకటరావు గారు పూర్వ పూర్వం నుండి కూడా ఆయన కాంగ్రెస్లో ఉన్నాడు. ఆయన వెనకమాల మేము అందరం కూడా ఉండి ఆ రోజు నుండి కూడా ఈ రోజు కూడా కాంగ్రెస్ పార్టీ వెనకమాలే ఉండి మేము సేవలు చేశాం. మరి అదే విధంగా ఈ రోజున కాంగ్రెస్ పార్టీలో ఇవాళ బీడీ రవికుమార్ అయిన ఇన్ఛార్జి, అట్లాగే నాలుగు మండలాల్లో టౌన్ పేషెంట్ వీళ్ళు కూడా ఆ రోజు నుండి వెంకటరావు ఉన్నామట వాళ్ళే ఇవాళ ఉన్నారు. వాళ్ళందరూ కూడా నా పేరు పరిశీలించి పైకి పంపి పైకి పంపడం జరిగింది అధిష్టానానికి. మరి ఇవాళ నా పేరు నూజివీడికి మరీదు కృష్ణ అని నేను సీటు ఇవ్వటం జరిగింది. సీటు ఇచ్చినందుకు అధిష్టానానికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అదే రకంగా నూజివీడు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నేను చెప్పేది ఒకటే, నేను నా పరిస్థితి నా ఎవరు కింద నుండి కూడా నేను మధ్యతరగతి కుటుంబం నుండి కష్టపడి పైకి వచ్చినోడిని. నేనేంటి అనేది కూడా ఈ నూజివీడు నియోజకవర్గంలో చాలా మందికి తెలుసు. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీని ఏదైతే వెనకటి రోజు రాజశేఖర రెడ్డి గారి టైంలో ఏదైతే కాంగ్రెస్ పార్టీ హామీలు ఇచ్చి పనిచేశారో అదే వైభోగం ఈ రోజున షర్మిలారెడ్డి గారి ఆధ్వర్యంలో మీరు కాంగ్రెస్ పార్టీలో మీరు ఓటు వేయండి. ఖచ్చితంగా ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారి టైంలో జరిగిన సంక్షేమ పథకాలన్నీ కూడా ఇవాళ ఖచ్చితంగా జరుగుతాయి. కానీ ఈ రోజు అనేది మనం కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయటం అనేది చాలా ముఖ్యమైన విషయం. కానీ ఈ రోజున మనం ఐదు సంవత్సరాలకు ఒకసారి మనకి ప్రజలు ఎన్నుకునే పరిపాలన అనేది ఆ రోజుల్లో రాజ్యాంగం ప్రకారం వచ్చింది. ఇవాళ ప్రజల చేతుల్లో ఉంది కాబట్టి ప్రజలందరూ కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీని కోరుకోవాలి. అదే ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి. ఒకళ్ళు ఇవాళ యువతని చాలా ఇబ్బంది పెట్టే వ్యవహారాలు చేరుకున్నాయి. ఒక ఆయన యుగాళం అంటున్నాడు, ఒక ఆయన సిద్ధం అంటున్నాడు. ఈ సిద్ధం ఈ యుగాల్లో కుర్రోళ్ళు రెచ్చిపోయి ఇవాళ ఉద్యోగాల్లాగా నానా ఇబ్బందులు పడుతున్నారు. అదే రకంగా ఇవాళ షర్మిలారెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఇవాళ తొమ్మిది గ్యారెంటీలు ఇచ్చారు. ఫస్ట్ యువతకి రెండు వంద రెండు రెండు లక్షల చిల్లర ఉద్యోగాలు ఫస్ట్ సంతకం చేస్తా అనేది కాంగ్రెస్ గవర్నమెంట్ ఫస్ట్గా సంతకం చేస్తానన్నారు. అదే రకంగా మరి ప్రతి పేద ఇంటి కుటుంబానికి అర్హులైన అందరూ కూడా, ప్రతి పేద కుటుంబంలో ఉన్న మహిళలందరూ కూడా ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు మహాలక్ష్మి గృహం కింద అనేది అదొకటి గ్యారంటీ ఇచ్చారు. మరి రైతు రుణమాఫీ అనేది రెండు లక్షల రూపాయలు ఇస్తానన్నారు. అదే రకంగా మళ్ళీ రైతు పెట్టుబడి కింద ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ అంటే ఇవాళ మనం రైతులు ఈ రోజున ముందు కట్ట ఒకటి పద్దెనిమిది వందలు రెండు వేలు కొంటున్నాం, కానీ ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ అనే వాటికి దాన్ని కూడా మనం ప్రజలు అనేది దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు ఇది మన అవసరం, ఇది మన మన పరిస్థితి, మన బిడ్డల వ్యవహారం, ఇదంతా ఇవన్నీ కూడా నేను స్థానిక కింద నుండి పైకి వచ్చి మీలో నూజివీడు నియోజకవర్గం ప్రజల్లో నేను మమేమయ్యి తిరిగి నేను సంపాదించుకున్న కింద కింద నుండి వచ్చినోడిని, ఇవన్నీ బాధ సోదరులు నాకు తెలుసు కాబట్టి మీరు కాంగ్రెస్ పార్టీ నమ్మి మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి. ఒకవేళ ఈ కాంగ్రెస్ పార్టీ నమ్మి మీరు ఓటేస్తే మీకు అన్ని వేళ కూడా మీకు ఏ టైంలో కావాలన్నా నేను మీ మీ ఫంక్షన్ ఉండి మీరు ఎప్పుడు ఫోన్ చేసినా సరే మీ దగ్గరకు వచ్చి నేను పని చేయగలుగుతానని నాకు ఆ మనోధైర్యం ఉండబట్టి నేను ఇవాళ అధిష్టానం నన్ను నమ్మి కాంగ్రెస్ పార్టీ సీట్ ఇచ్చింది. అదే రకంగా మీ ప్రజలకు కూడా మన నూజివీడు నియోజకవర్గం వాటర్స్ అందరూ కూడా నేను అదే హామీతో నేను పనిచేస్తానని, నేను స్థానికుడిని, నేను ఇక్కడ నుండి వెళ్ళేవాడిని వచ్చేవాడిని కాదు, లేకపోతే నాకేం పది గేట్లు గేట్ల నుండి లోనికి వెళ్తానికి కూడా నేను ఎప్పుడైనా సరే పబ్లిక్లోనే తిరుగుతా, పబ్లిక్లోనే పబ్లిక్ పనిచేయటమే నా కర్తవ్యం. నేను కింద నుండి పైకి వచ్చినాడు కాబట్టి ఆ బాధ సాధలని నాకు తెలుసు కాబట్టి ఈ విషయం మన నూజివీడు నియోజకవర్గం ప్రజలందరూ కూడా నేను కోరుకునేది ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఏదైతే రాజశేఖర రెడ్డి గారి విషయంలో జరిగిందో మళ్ళీ ఇవాళ షర్మిల గారి ఆలోచనతో ఇవాళ రాహుల్ గాంధీ గారిని సోనియా గాంధీ గారిని దృష్టిలో పెట్టుకుని మనం కాంగ్రెస్ పార్టీని లోగడ ఏదైతే ఉందో అదే బలోపేతంగా మనం ఓటేసి కాంగ్రెస్ పార్టీ వస్తే మనకి ఈ రోజున మళ్ళీ మనం అనుకున్నవన్నీ కూడా మనకు జరుగుతాయని నూజివీడు నియోజకవర్గ వార్డ్స్ అందరు కూడా నేను కృతజ్ఞతలు తెలుపుతూ నమస్కారం.